Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. నేను ప్రివ్యూలోనే మీకు ఒక విషయాన్ని రికార్డ్ చేసి పెట్టుకోండి బ్రదర్ అని చెప్పడం జరిగింది. Shafali Verma man of the match అవుతుందని నేను ప్రివ్యూలో బల్లా గుద్ది చెప్పడం జరిగింది. అండ్ ఆల్సో మీరు వెళ్ళి ప్రివ్యూ వీడియో పెడతాను, ప్రివ్యూ వీడియో చూడండి. అండ్ కామెంట్స్లో టైం స్టాంప్ ఉంటుంది, ఆ టైం మీద క్లిక్ చేస్తే మీకు ఆ వీడియో ఎక్కడ ఉందో అక్కడికి వెళ్తుంది. చూడండి, 1:43కి నేను చెప్పిన 1 minute 43 సెకండ్స్కి Shafali Verma man of the match అవుతుంది అని చెప్పాను. ఎందుకో రీజన్ కూడా చెప్పాను. రెండు టైం స్టాంపులు ఉంటాయి చూడండి. నేను చెప్పింది జరిగింది, బల్లా గుద్దినట్టు జరిగింది. అసలు ఎట్లా చెప్పినానో ఈ వీడియోలో మళ్ళీ ఒకసారి చెప్పేస్తాను. బట్ అమ్మాయిలు అదరగొట్టారు బ్రదర్, అస్సలు గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. మ్యాచ్ చూస్తున్నంతసేపు అయితే మస్తు మజా అనిపించింది. అంటే T20Sకి ఉన్న దానికంటే ODI world కప్లో అది వేరే మజా ఉంది అసలు. అసలు చూసుకుంటే మాత్రం సౌత్ ఆఫ్రికా తన చేతులుగా ట్రోఫీని తీసుకొచ్చి ఇండియాకి ఇచ్చిందని చెప్పొచ్చు. సౌత్ ఆఫ్రికా ఫస్ట్ ఎక్కడ ఓడిపోయిందో చెప్తాను, దాని తర్వాత ప్రివ్యూని అయితే స్టార్ట్ చేస్తాను. సౌత్ ఆఫ్రికా వాళ్ళైతే ఓవర్ థింక్ చేశారని చెప్తాను. ఎందుకంటే మీరు చూడండి, ఫైనల్కి వచ్చి టాస్ గెలిచి చేజింగ్ తీసుకున్నారు. ఆల్రెడీ వర్షం పడ్డది, ఒకవేళ మళ్ళీ వర్షం వచ్చినా డక్వర్త్ లూయిస్ వచ్చి ఇంకా బ్యాటింగ్కి టఫ్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది వరల్డ్ కప్ ఫైనల్. ఎందుకంటే ఇండియా ఏ విధంగా బ్యాటింగ్ చేస్తుందో తెలుసు. తెలిసినా కూడా చేజింగ్ ఎంచుకున్నారంటే అసలు ఎందుకు అని నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, మీరు చూడండి, సౌత్ ఆఫ్రికా ఇంగ్లాండ్ మీద మంచి రన్స్ కొట్టి 300+ రన్స్ కొట్టి వాళ్ళని డిఫెండ్ అంటే చాలా చిత్తు చిత్తుగా ఇంగ్లాండ్ ఓడించి ఫైనల్కి వచ్చింది. సో అది టాక్టిక్ తోటి వెళ్ళాలి కదా. బట్ ఇండియా ఆస్ట్రేలియాను చేజ్ డౌన్ చేయడంతో డైలమాలో పడ్డారు. అండ్ ఆడుతున్న స్టేడియం ఒకటే కాబట్టి మళ్ళీ ఇండియా చేజ్ డౌన్ చేస్తుందేమో ఫైనల్లో అని ఒక డైలమాలో అసలు వాళ్ళు సెమీఫైనల్కి అంటే ఫైనల్కి ఏ విధంగా వచ్చినారో మర్చిపోయినారు. ఫస్ట్ రాంగ్ స్టెప్ అక్కడనే పడ్డది. టాస్ గెలిచి చేజింగ్ తీసుకున్నారు. చేజింగ్లో మీరు ఎప్పుడైనా చూడండి, బ్యాక్ టు బ్యాక్ వికెట్స్ పడ్డాయంటే చేజింగ్ ఇంపాసిబుల్. మీరు చూడండి ODI world cup, అది కూడా స్కోరింగ్ అనేది ఒక గుడ్ పిచ్ మీద రన్స్ అయితే వస్తాయి. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన వాళ్ళకి ఆడుతూ పాడుతూ ఒక మంచి గుడ్ పిచ్ మీద 300 వరకు రన్స్ వస్తాయి. సో అది చూసినారు, 300+ రన్స్ కొట్టడం చేసినారు. అయినా కూడా సౌత్ ఆఫ్రికా టీం వాళ్ళు మర్చిపోయి మనకైతే ఫస్ట్ బ్యాటింగ్ ఇచ్చినారు. మంచిగా యూజ్ చేసుకున్నారు ఇండియా, మంచిగా రన్స్ చేసింది. వాళ్ళు చేజింగ్లో చాలా తడబడ్డారు, ఛాన్సులు వచ్చినాయి. అయినా కూడా వాళ్ళకు ఆప్షన్స్ ఉన్నాయి కూడా. వాళ్ళ కెప్టెన్ అవుట్ అవ్వకుండా సెంచరీ తర్వాత నిలబడి ఉంటే ఈ మ్యాచ్ ఖచ్చితంగా లాస్ట్ 2 to 3 overs వరకు వెళ్ళేది. సో అక్కడ జరగలేదు. బట్ నేనైతే సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ తోటి స్టార్ట్ చేస్తాను, తర్వాత ఇండియా బ్యాటింగ్ చెప్తాను. సో సౌత్ ఆఫ్రికా 300 చేజ్ డౌన్ చేయడానికి దిగింది. సో మంచిగానే స్టార్ట్ చేసినారు. రన్స్ అంటే బౌండరీస్ రాలేదు, బట్ కొన్ని కొన్ని రన్స్ కొట్టుకుంటా నార్మల్గా షార్ట్స్ కొట్టుకుంటా వికెట్ పోకుండా మంచిగానే చేసినారు. బట్ అమన్జోత్ వేసిన రన్అట్, అది వాళ్ళే రన్అట్ ఇచ్చేసారని చెప్పొచ్చు. వాళ్ళు చూసుకుంటే అసలు ఆమె అయితే ఇంత క్రాస్ ఉరికిందంటే అంత క్రాస్ ఉరికింది. ఫస్ట్ వికెట్ పవర్ ప్లేలోనే పడ్డది. మనం చూసుకుంటే బౌలర్ల నుంచి, ఫాస్ట్ బౌలర్ నుంచి అసలు వికెట్సే రాలేదు. సో ఇక్కడి నుంచి మళ్ళీ చూసుకుంటే ఒక పార్ట్నర్షిప్ వస్తుందా అన్న సిచ్యువేషన్లో శ్రీచరణి మా తెలుగు తేజం తొందరనే అవుట్ చేసింది. సో అబ్బా వికెట్లు పడ్డాయిరా బాబు, 2 వికెట్లు పడ్డాయి, ఇక్కడి నుంచి కొంచెం కొంచెం టైట్ చేసుకుంటా పోవచ్చు అనుకున్న సిచ్యువేషన్లో ఒక బిగ్ పార్ట్నర్షిప్ వచ్చింది, 52 పార్ట్నర్షిప్ వచ్చింది. దీన్ని shafali verma అయితే వికెట్లు బ్యాక్ టు బ్యాక్ ఓవర్స్లో వికెట్లు తీసింది. నేనైతే అప్పటికే ఓకే రిలాక్స్ అయిపోయినా, ఓకే ఇండియా ఈ మ్యాచ్ గెలిచేస్తుందని అనిపించింది. బట్ చూసుకుంటే మన కెప్టెన్ అయితే harmanpreet kaur చాలా మిస్టేక్లు చేసింది ఈ మ్యాచ్లో. బౌలర్లను షఫిల్ చేస్తుంది. షఫాలి అంత మంచి బౌలింగ్ వేసినప్పుడు ఖచ్చితంగా ఒక 5 ఓవర్స్ పెళ్ళి ఇవ్వచ్చు తనకి. 3 ఓవర్స్ తర్వాత చేంజ్ చేసింది. నాకు అర్థం కాలేదు ఎందుకు చేంజ్. మంచి బౌలింగ్ వేసింది, ఎకానమీతో వేస్తుంది, తను కొడతారనే ఏదో మైండ్ సెట్ తోటి బౌలింగ్ చేంజెస్ చేసింది. కానీ లేకపోతే ఇంకా టైట్ మ్యాచ్ అయ్యేది, తొందరనే క్లోజ్ అయిపోయేది మ్యాచ్ 200 లోపు. బట్ వేరే బౌలర్స్ తీసుకురావడం, మళ్ళీ అమన్జోత్ కానీ వీళ్ళు కానీ ఎవరిని తీసుకొచ్చినా మనకు చూసుకుంటే మాత్రం స్నేహరాన్ అనుకుంటా ఏం 6 ఇచ్చింది అసలు. 2 బాల్స్ 2 సిక్స్లో ఒక 6 నోవు, తర్వాత 6 ఖతం అయిపోయింది. మా అక్కడి నుంచి మళ్ళీ టైట్ అయింది, సెంచరీ చేసింది. ఎంట్రా బాబు అనుకుంటున్న టైంలో వికెట్లు పడడం స్టార్ట్ అయింది. మళ్ళీ చూసుకుంటే Deepthi sharma 5 వికెట్స్ హాల్ తీసింది. గుడ్ గుడ్ స్పెల్స్లో 5 వికెట్స్ హాల్ తీయడం జరిగింది. వికెట్స్ పడ్డాయి. 40th over వచ్చేసరికి వాళ్ళకి 9 రన్ రేట్ తోటి ఉంది. అక్కడ మళ్ళీ వికెట్స్ పడ్డ తర్వాత మళ్ళీ మనోళ్ళు క్యాచ్ మిస్లు చేయడం, బౌండరీలు ఇవ్వడం, శ్రీచరణ్ కూడా లాస్ట్ ఓవర్లో ఎక్కువ రన్స్ ఇచ్చేసింది. మళ్ళీ చూసుకుంటే లాస్ట్ 1 వికెట్ ఉన్నప్పుడు అవుట్ అయినారు. సో ఇండియా గెలిచేసింది అని చెప్పొచ్చు. సో చూసుకుంటే ఇండియా కూడా మిస్టేక్లు చేసింది. సౌత్ ఆఫ్రికా ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే వాళ్ళు టాస్ గెలిచి చేజ్ని ఎంచుకోవడం ఫస్ట్ మిస్టేక్ అయితే, చేజింగ్లో వాళ్ళ కెప్టెన్ తొందరపడ్డది, కొంచెం నిలబడి ఉంటే అయిపోయేది, అది second mistake. And third mistake ఏం తెలుసా, వాళ్ళు మంచి బ్యాటర్లు లోవర్ ఆర్డర్లో పెట్టుకున్నారు వాళ్ళు. నాకు అర్థం కావట్లేదు, ఒక మంచి పిచ్ మీద మనకి గుడ్ మెమరీ ఉంటుంది దాని గురించి. సో హ్యాపీ మెమరీస్ ఉంటాయి కాబట్టి తను ఆ విధంగా ఆడింది. మీకు ఇది ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, అంటే మీకు సైకాలజీ అని చెప్తున్నా కాబట్టి. సో జస్ట్ మీరు ఎగ్జామ్స్ గురించి ఆలోచించండి, మీరు చదువుకున్న రోజుల్లో ఎగ్జామ్స్ గురించి ఆలోచించండి. వెంటనే మీకు ఒక బ్యాడ్ మెమరీ అనేది గుర్తొస్తూ ఉంటుంది, అంటే ఒక టెన్షన్ గుర్తొస్తూ ఉంటుంది. అంటే రేపు ఎగ్జామ్ ఉంది చదవాలి, లేకపోతే ఎగ్జామ్ ముందు పోయి చదవాలి, ఒక ఫెయిల్ అవ్వడం, ఇవన్నీ కూడా ఒక బ్యాడ్ మెమరీ ఉంటుంది కదా. సో ఇండియన్ టీంలో అందరూ కూడా అదే మెమరీతో ఉన్నారని అనుకుంటే shafali verma మాత్రం ఒక టాపర్కు ఉండే మెమరీ, అంటే గుడ్ మెమరీతో ఉంది. సో ఒక గుడ్ మెమరీ ఉన్నప్పుడు, ఒక గుడ్ వైబ్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక బెటర్ అంటే పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఒక హ్యాపీ మూమెంట్లో అంటే చాలా నర్వ్స్ కూల్గా ఉంటాయి. ఇదంతా సైకాలజీకి సంబంధించింది. సో shafali verma నిన్న వీడియోలో కూడా చెప్పిన, shafali verma ఒక బిగ్ స్కోర్ కొడుతుంది అండ్ బౌలింగ్ కూడా వేస్తుంది అని చెప్పాను. సో బౌలింగ్ అయితే నేనైతే అసలు 2 వికెట్లు తీస్తాను నేనైతే అనుకోలేదు, బౌలింగ్ కూడా వేస్తాను నేను అనుకోలేదు, బట్ బౌలింగ్ వేస్తుందని చెప్పాను. అమన్జీత్ కౌర్ మనం చూసుకుంటే అమన్జీత్ కొంచెం రన్స్ ఇవ్వడం, ఫాస్ట్ బౌలింగ్ వేస్తూ ఉండడంతో తన ఓవర్స్ని కంపెన్సేట్ చేయడానికి సరే షఫాలీకి ఇద్దాం, చూద్దాం ఎట్లా బౌలింగ్ వేస్తుందో, వికెట్స్ కూడా రావట్లేదు కదా అనుకునేసరికి బ్యాక్ టు బ్యాక్ వికెట్లు పడ్డాయి. సో shafali verma ఆ విధంగా మ్యాన్ ఆఫ్ the match అయింది. సో అక్కడ వికెట్లు పడ్డ తర్వాత చూడండి మనకి హర్మాన్ కానీ చూసుకుంటే జమీమా కానీ అన్ని రన్స్ కొట్టలేదు. ఫైనల్లో అంత ఈజీ ఉండదు. ఫైనల్లో ఎంత తోపు బ్యాటర్ అయినా సరే ఒక చిన్న మిస్టేక్ అవుతుంది, కొన్నిసార్లు లక్ అటు సైడ్ కూడా వెళ్తుంది. సో అదే జరిగిందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత బట్ ఇన్ని వికెట్స్ పడుతున్నా సరే మనకి మంచి బ్యాటింగ్ అయితే చేయడం జరిగింది. రన్ రేట్న డిప్ కాలేదు. Deepthi sharma అద్భుతంగా ఆడింది, స్మృతి కూడా అద్భుతంగా ఆడింది. సాఫ్ట్ డిస్మిసల్స్ అయినారు అందరూ కూడా. దాని తర్వాత చూసుకుంటే తర్వాత మంచిగానే రన్స్ అయితే వచ్చినాయి. లాస్ట్కి కూడా మన వాళ్ళు మంచిగానే బ్యాటింగ్ అయితే చేయడం జరిగింది. లాస్ట్ వరకు అయితే మనకైతే 298 కొట్టడం జరిగింది. 299 లాస్ట్ 10 బాల్స్ కూడా మనకి ఎక్కువ రన్స్ రాలే, వికెట్లు పోయినాయి అని చెప్పుకోవచ్చు. బట్ సౌత్ ఆఫ్రికా అయితే చేజ్ డౌన్ అయితే చేయలేకపోయింది. వాళ్ళ చేతుల మీదుగా వాళ్ళైతే మ్యాచ్ని అయితే ఓడిపోయారు అనుకోవచ్చు. బట్ అమ్మాయిలందరూ కూడా ఒక చరిత్రతో పాటు భవిష్యత్తును కూడా క్రియేట్ చేస్తారు. చాలామంది యంగ్ క్రికెటర్స్ ఎస్పెషల్లీ మన ఎవరైతే ఉమెన్ క్రికెట్ ఇంకా డెవలప్ అయ్యే అవకాశం ఉంది, రూట్ లెవెల్ నుంచి ఎంకరేజ్మెంట్ వచ్చే అవకాశం ఉంది ఫ్యామిలీస్ నుంచి కూడా. ఎందుకంటే ఒక వరల్డ్ కప్ గెలిచినప్పుడు చాలా చేంజెస్ అయితే గేమ్లో కూడా, సో WPLలో కూడా చాలా చేంజెస్ అయ్యే అవకాశం ఉంది. చాలా వామ్ welcome వస్తుంది. శ్రీచరణ్ వచ్చిన తర్వాత అద్భుతంగా బౌలింగ్ వేసింది. సో ఓవరాల్ చూసుకుంటే ఆ harmanpreet kaur కానీ, స్మృతి కానీ, షఫాలి కానీ అందరూ కూడా అద్భుతంగా ఆడి మనకైతే Deepthi sharma కానీ అందరూ కూడా మంచి బౌలింగ్ బ్యాటింగ్ చేస్తూ ఇండియాని గెలిపించారని చెప్పొచ్చు. సో ఓవరాల్గా టీం వర్క్ అయితే విన్ అయిందని చెప్పొచ్చు. నాకైతే హ్యాపీగా అనిపించింది. సండే అయితే ఫుల్ ఫ్లెడ్జ్ అయిపోయింది, మంచిగా బిర్యానీ తిన్నట్టు అనిపించింది. అండ్ ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్లో కూడా మనం చెప్పిన మాస్టర్ ప్లాన్ అని చెప్పిన సెకండ్ పాయింట్ అది కూడా చెప్పిన, అభిషేక్ శర్మకి ఎక్కువ స్ట్రైక్ ఇస్తారని చెప్పడం జరిగింది. శుభ్మన్ గిల్ కూడా అదే చేశాడు. అండ్ నాకు నచ్చని విషయం ఏంటంటే, ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో ఇండియా నా మ్యాచ్ చూడడానికి ఇక్కడికి వచ్చినారు అందరూ కూడా ఉమెన్ వరల్డ్ కప్ది. బట్ ఒకరైతే గిల్ కోసం ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ మ్యాచ్ చూస్తుంది. నాకు కంట్రీ కంటే మీరే చెప్పాలి, నాకు అనిపించింది అరే ఇప్పుడు అందరూ కూడా మెన్స్ క్రికెట్ చూసేవాళ్ళు కూడా ఈరోజు ఎంకరేజ్మెంట్ ఉమెన్స్ క్రికెట్ చేసినప్పుడు ముంబైలో ఉండే పర్సన్ ముంబై నుంచి కాకుండా వెళ్ళి అక్కడ సచిన్ టెండూల్కర్ ఏమో ఇక్కడికి వచ్చి మ్యాచ్ చూస్తాడు. నాకు తెలియదు, మీరే ఆన్సర్ చేయాలి. సో అది. అండ్ నా ప్రిడిక్షన్ కూడా నచ్చిందా నచ్చలే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కొంచెం డల్గా కూడా ఉండొచ్చు, ఎందుకంటే మిడ్ నైట్ వీడియో రికార్డ్ చేస్తున్నా కాబట్టి వీడియోస్ వస్తూనే ఉంటాయి. నా ప్రివ్యూ వీడియో కూడా చూడండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.